Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు ఎంతో మేలు జరిగిందని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఇసుక, గ్రావెల్ ఇష్టానుసారంగా దోచేశారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి అనడంతో ఆయన అనుచరులు ఇష్టానుసారంగా దోచుకున్నారని విమర్శించారు. చేయని పనులకు కూడా పర్సంటేజీలు తీసుకొని బిల్లులు మంజూరు చేశారని చెప్పారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉండి కాలువలు కూడా తవ్వించలేకపోయారని చెప్పారు. తాను వచ్చాక సొంత నిధులతో కాలువలు తవ్వించామని చెప్పారు. నాయకులెవరూ ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని తెలిపారు. సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చానని, తనపై పిచ్చిరాతలు రాస్తే పట్టించుకోనని అన్నారు.
లేదని అది గాన వేస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు, అవన్నీ బయటకు వస్తాయి. అది చేయకపోవడం మన చేతగాంతనం మాత్రం కానే కాదు. కేవలం వేసి చూస్తున్నాం. వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేశారు, మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈరోజు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈరోజు నేను తవ్విస్తున్నాను. ముప్పై ఏళ్ళు అయింది కాలువలు తవ్వి. నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క గ్రావెల్కి ఎన్ని మిషన్లు పెట్టావయ్యా నువ్వు? ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా? పెట్టుండొచ్చు కదా.
అదేవిధంగా లేఅవుట్లు వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. బుచ్చి మార్కెట్, బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు. బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కోవూరులో మార్కెట్ బాగు చేయబోతున్నారు, కోవూరులో లేఅవుట్ వేసిన వాళ్ళు. సరేనా? ఎవరు ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాం, మీరు ఆ ఊరికి బాగు చేయండి, ఆ ఊరిని మంచి చేయండి, ఆ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి, ప్రజల్ని ఇబ్బంది పడ పడనివ్వబాకండి అని చెప్పి. ఇంకా ఇన్ఛార్జీలు ఉన్నారంటే ఎందుకంటే ఈ పాత కొత్త లీడర్సు వాళ్ళకి కలయిక కుదరక కొంచెం ఇబ్బందులు పడుతుంటే మనలో మనమే కొట్టుకుంటే మన పనులు జరగవని చక్కబెట్టడానికి ప్రజలు లోపలికి వెళ్ళి వాళ్ళు తిరిగి చక్కబెడుతున్నారని చెప్తే నేను పెట్టిన ఏ ఇన్ఛార్జ్ కూడా ఒక్క రూపాయి తాకేవాళ్ళు కాదు, ఒక్క మనిషిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, వాళ్ళు ఇన్ఛార్జీలు కూడా కాదు. జస్ట్ కేవలం ఆల్రెడీ మండల ఇన్ఛార్జీలు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు మన మండల ఇన్ఛార్జీలు అందరూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే అన్నీ చేస్తున్నాం. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో కోవూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను పనిచేస్తున్నాను. నేను ముందు చెప్పినట్టే సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను, అదే చేస్తాను, ప్రజల కోసమే చేస్తాను. కాబట్టి ఈ ఒక ఆ పార్టీ వాళ్ళ ఒక పాంప్లెట్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి రాతలు రాస్తే ఆ ఎమ్మెల్యేని ఆల్రెడీ తరిమేశారు మనుషులు. ఎప్పుడూ రానంత మెజారిటీ ఇచ్చి యాభై ఐదు వేల మెజారిటీతో నన్ను గెలిపించారు. నువ్వు సమర్థుడు అయి ఉంటే నిన్ను గెలిపించుకొని ఉండేవాళ్ళు. కాబట్టి ఇలాంటివన్నీ చెత్తరాతలన్నీ రాయించొద్దని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పి మీరు రాసిన కోవూరు నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యే ఏంటో వాళ్ళకి అద్దం పట్టినట్టు తెలుసు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఇలాంటివన్నీ ఎవరు ప్రోత్సహించడానికి కూడా చెప్తున్నాను కోవూరు నియోజకవర్గానికి. అర్థం కాక వంద రోజుల్లో వీళ్ళు ఇంత మంచి పనులు చేస్తున్నారని ఉద్దేశం అది అర్థం కాక వాళ్ళు మన మీద ఇలా చేస్తున్నారు. మచ్చుకి నిన్న ఒక పేపర్లో వచ్చింది కోవూరు నియోజకవర్గం గురించి, ఇసుక, తర్వాత వచ్చి కమిషన్లు, మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం పర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి. కానీ ఈరోజు ఈ వవ్వేరులో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ. ఇప్పుడే ఒక ఆయన అర్జీ ఇచ్చాడు, అమ్మా నా పొలానికి దారి లేదు పోవడానికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు అని చెప్పి. నేను క్యాంపెయినింగ్ కి వవ్వేరుకు వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను. అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు, ఆ గ్రావెల్ తవ్విన ఆయన మీతోనే ఉన్నాడు, మీ పార్టీలో ఉన్నారని. రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం, కానీ ఒక ఎమ్మెల్యే సరైనవాడు అయి ఉంటే కింద లీడర్లు అంటే నీకు కెపాసిటీ లేదా? మీ లీడర్లు ఇసుకెత్తుకోబోతుంటే, గ్రావెలు ఎత్తుకోబోతుంటే, మట్టి దోసేసుకుంటుంటే, కమిషన్లు తీసుకుంటుంటే నీకు కెపాసిటీ లేదా ఆపడానికి? ఈరోజు మా ప్రభుత్వంలో జరగట్లేదే అట్లా, నా కోవూరు కోవూరు కాన్స్టిట్యున్సీలో అలా జరగట్లేదే, జరుగుతుంది, అది అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు. కానీ ఎంత మీరు గ్రావెల్ తీసుకోబోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను. చేసినప్పుడు మీరేం చేస్తున్నారు? ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి మాట్లాడే అధికారం ఉండదు, ప్రశ్నించే హక్కు ఉండదు. ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు. నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ని పెట్టి వాళ్ళ ద్వారా దోసుకుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నువ్వు చేసావు. ఒక్క మనిషికి డైరెక్ట్గా నీ అప్రోచ్ అనేదే లేదు. ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా, ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా. ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో, నేను ప్రజలకి ఏం చేస్తున్నాను. తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి, ఎందుకు వాళ్ళు బిల్లులు చేస్తారంటే నీ ప్రోద్బలంతో. నువ్వు ఒక్కొక్క వర్క్లో తొమ్మిది కోట్లు పది కోట్లు పర్సంటేజ్లకి మించి వాళ్ళ దగ్గర ఇప్పుడు వరకు పనే జరగలేదు. మైపాడ్ రోడ్లో ఆల్రెడీ డబ్బులు తీసేసుకొని ఉన్నావు. ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముదివర్తి కాజ్వే ఏమీ పనులు జరగలేదు. బట్ అతనైతే కంప్లీట్ ఒక్కొక్క దగ్గర పది కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు.